ఏం చేస్తున్నావు సొంత?
గోరుచిక్కుడుకాయలు వెళ్తున్నా.
గోరు చిక్కుడుకాయలు గిల్లుతున్నావా? ఏదో ఒకసారి చూపించు. నువ్వు గోరు చిక్కుడుకాయ తింటావా?
తింటా, మీరు కూడా తింటారు కదా.
ఎలా చేస్తే తింటావు నువ్వు?
ఎలా కూరలాగా, మరీ ఫ్రై, మరీ మరీ ఫ్రైలా కాదు, మరీ కూరలాగా నార్మల్గా.
కూరలాగనా, ఫ్రై లాగనా, ఎలా? ఓకే,
నిద్ర వస్తుంది నాకు, కన్ను మూత పడతలేదు.
ఒకసారి నేను చూపిద్దామని ఎటు తిప్పించు ఒకసారి. మా సునీత అండి అసలు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఒక్కోసారి రెండు కాళ్ళు రెండు చేతులు కట్టేయాలనిపిస్తుంది నాకు. ఎందుకంటే
ఒక్కనికే నిద్ర వస్తుంది.
ఒక్కనికి నిద్ర రావడం ఏమిటో
కన్ను ఇలా ఇలా పడిపోతుంది, కన్ను క్లియర్గా ఉండట్లేదు.
కాదు. ఏం చేసిందంటే నైట్ నిన్న ఎప్పుడు చూడదులేండి, నిన్న నేను వచ్చేసరికి ఖమ్మం నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయిందని చెప్పేసి 1 వరకు మొబైల్ చూసింది.
ఓన్లీ మైనస్ స్టాప్ ఉంది.
నేను అన్నాను, అంటే మొబైల్ చూడటం అంటే ఇంకా ఈ వరదలు ఇవన్నీ వస్తున్నాయి కదా, దాని గురించి ఖమ్మం వీడియోస్ అన్నీ కూడా చూస్తున్నాం అనమాట. కొంతమందికి వీలైనంత వరకు నా వంతు ఎంత హెల్ప్ అవుతా నేను అంత హెల్ప్ చేయడానికి ప్రయత్నిస్తున్నానండి. సో దయచేసి మీరు కూడా ఎవరైనా ఖమ్మం వాళ్ళకి, విజయవాడ వాళ్ళకి కానీ, లేదా ఇట్లా వరదలు ఎవరు చిక్కుకున్నా మీకు దగ్గరలో ఎవరు ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయడానికి ప్రయత్నిస్తారని కోరుకుంటున్నాను. సో ఇది పక్కన పెట్టేస్తే అది చూసుకుంటూ వీడియోస్ అన్ని చూస్తూ ఉందన్నమాట. 1 అయింది. నేను చెప్పాను పొద్దున్నే నువ్వు లేవలేవు, చాలా ఇబ్బంది పడతావు, పడుకో అని చెప్పాను. అప్పటికి మా అన్నను మా యోధ ముచ్చట్లు వేసుకుంటూ మొబైల్ చూసుకుంటూ అసలు సోది పెట్టేశారనమాట. పొద్దున్నే లేచి పాపం పిల్లల్ని రెడీ చేసి పంపించాల్సింది తిన బాధ్యతే కదా. ఇప్పుడు చూడండి ఎంత ఇబ్బంది పడుతుంది. ఒకసారి తిరిగి మన ఫేస్ చూపించు. ఇదిగోండి. ఇప్పుడు మళ్ళీ పడుకోమంటే ఇప్పుడు నాకు నిద్ర రాదంటది. ఆ చిక్కుడుకాయలు ముందు వేసుకొని గిల్లుకుంది.
బట్టలు
ఆల్రెడీ పొద్దున కూర ఏం చేసావు పిల్లలకి?
గోంగూర వండేసి పెట్టేసాను, నైటే వండేసాను.
గోంగూర కూర వండింది, అది పెట్టేసిందంట. ఇప్పుడు అది వేసుకొని తినేస్తాం కదా.
మరి దీనికి
నేను గర్వంగా చెప్పట్లేదు కానీ ఇంకా మా ఆవిడ పెళ్ళై ఇన్ని సంవత్సరాలలో ఏ రోజు కూడా నాకు ఈ రోజు వరకు స్టిల్ ఈ రోజు వరకు మా సునీత గారు చల్లన్నం చల్లగా కూర పెట్టలేదండి.
నాకెందుకు
అంటే చల్ల వేడి వేడిగానే చేసి పెట్టింది. అది నా కోసం ప్రేమతో పెట్టిందా, ఆమె కూడా తినాలని చేసిందా అనేది నాకు తెలియదు అనమాట. ఏమంటావు?
ఇప్పుడు వర్షాకాలం కదా, ఓన్లీ యోధా వరకే వండుతున్నా ఒక చిన్న గ్లాస్.
మీ చెల్లె దగ్గరికి ఎందుకు వెళ్ళావు నువ్వు? కొంతమంది మీ చెల్లెకి బాగాలేదు కదా, మీరు వెళ్ళొచ్చు కదా.
మా చెల్లెని 4 రోజులు ఉండేందుకు రాదండి అంటే మళ్ళీ శివాకి శివాకి సెలవులు లేవు, అటు ఇటు తిరగడం ఎందుకు, మళ్ళీ పిల్లల స్కూల్ ఉంది కదా, శివాని ఓ 4 సెలవులు పెట్టేసి ఇంట్లో ఉండి పిల్లల్ని స్కూల్కి పంపించానని.
ఇది తిరుగు మొత్తం అటు అయిపోయాను. అవునా?
మళ్ళీ దసరా సెలవులకు వస్తాక మళ్ళీ ఇప్పుడు పిల్లలు స్కూల్ కూడా పోయిద్ది, అంత దూరం జర్నీ చేయాలన్నా మళ్ళీ ఎందుకులే అన్నది. తగ్గిపోయిందంట. రోజుకి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడతా.
ఓకే. అంటే నువ్వు మాట్లాడుతున్నట్టు చాలామంది తెలియదు కదా, మీ చెల్లికి బాగాలేదు కదా అంటారు కొంతమంది.
రోజుకి ఒకసారి మా అమ్మకి చేస్తాను, మా అనసారం అమ్మ చేస్తాను, మా పెంజలమడుగు అమ్మకి చేస్తాను, మా వదినకి చేస్తాను, మా చెల్లెకి చేస్తాను. ఈ 4 ఫోన్లు అయితే రోజు చేస్తాను.
వాళ్ళు ఫోన్ అయితే చేస్తా.
ఓ మర్చిపోయా, ఇంకో విషయం మర్చిపోయా.
ఇంకా దసరా సెలవులకు వచ్చి ఇక్కడే ఉంటలే అక్క, లేకపోతే శివ డ్యూటీ పని మీద వస్తే హైదరాబాద్ తీసుకురమ్మని చెప్తా అన్నది.
సో మొన్న ఒకళ్ళు మా శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్లో మా రేణుకి కామెంట్ పెట్టినారంట, అంటే సొంత వాళ్ళ అక్కనే అన్ననైతే చూసుకోడు కానీ మిగతా వాళ్ళందరినీ బాగానే చూసుకుంటాడు చందు అని చెప్పేసి.
ఏమని?
ఆ కామెంట్ మా అక్క చూస్తే దుమ్ము దులిపేదన్నమాట బేసిక్గా.
ఇటు చెప్ప ఇటు చూపి. మా వదిన వంట చేయడానికి వెళ్ళిద్దండి ఒక ఇద్దరు ఆంటీలు అమ్మమ్మ ఏజ్ వాళ్ళకి. అయితే ఎక్కువ తక్కువ సెలవులు పెడితే జీతం అంటే వచ్చే డబ్బులు కట్ చేస్తారని చెప్పేసి ఏదైనా అవసరం ఉన్నప్పుడే లీవ్ పెట్టింది మా వదిన కూడా. సో 2 రోజులకు ఒకసారి ఫోన్ చేస్తాం, పిల్లలతో కూడా మాట్లాడతాము.
సో
అక్కడికి
అవన్నీ కూడా వద్దు, మనం అవన్నీ చెప్పక్కర్లేదు. మా అక్కకి నాకు ఎలా ఉంది, మా అన్నయ్య నేను ఎలా ఉన్నాం అనేది మాకు తెలుసు. ప్లస్ ఇంకోటి ఏంటంటే అందరూ కెమెరా ముందుకు వచ్చి ఎక్స్పోజ్ అవ్వరండి. లైక్ ఎట్లా అంటే కనిపించాలనుకో తాపత్రయం పడరు. ఇప్పుడు మా అన్నయ్యకి నేను ఏం చేశానో, మా అన్నయ్య నాతో ఫోన్ మాట్లాడుతున్నాడో లేదా మా అన్నయ్యతో నేను మాట్లాడుతున్నానో లేదో నాకు తెలుసు. సో ఇంకోటి ఏంటంటే మా అక్కతో నేను మాట్లాడుతున్నానో లేదో, మా బావతో మాట్లాడుతున్నానో లేదో, మొన్న గిరి ప్రదర్శన చేసినప్పుడు మా బావ గురించి ఎంత మొక్కానో, ఆ గుడి గిరి ప్రదర్శన చేసిన తర్వాత మా మంత్రి మా బావకి ఒక రుద్రాక్ష పంచముఖ రుద్రాక్ష తీసుకొచ్చి కట్టిన తర్వాత మా బావ మంచిగా మంచిగా అయ్యాడు.
మంచి రిజల్ట్ అయితే వచ్చింది మా అన్నయ్యకి.
నాకు చాలా సంతోషంగా ఉంది. మేము నా కోడలు, నా అన్నయ్య, నా వాళ్ళు వీళ్ళంతా, మీరు అన్నా అనుకపోయినా కలిసినా మేము వీడియోలో కనిపించకపోయినా వీళ్ళంతా నా వాళ్ళు, గుర్తుపెట్టుకోండి.
యూట్యూబ్లో కనపడ్డంత మాత్రాన మనదాలు వాళ్ళనే చూసుకుంటారు, యూట్యూబ్లో కనిపించిన మాత్రాన వాళ్ళనే అలా అనుకోవద్దు.
అలా అలా అస్సలు లేదు. అలా అస్సలు
కొంతమంది వీడియోలు అంటే మా వదిన అక్కడికి ఇక్కడికి రావటం ఇబ్బంది కాబట్టి పిల్లలు కూడా స్కూల్ ఉంది. సో అందుకని సాటర్డే కూడా స్కూల్ ఉంటుంది, మళ్ళీ సండే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ కల్లా వెళ్ళాలి, అటు ఇటు ఛార్జీలు అయితే ఆ ఛార్జీలు మనం వాళ్ళకి ఇస్తే ఇంట్లో ఏదో ఒకటి వండుకొని తింటారు పిల్లలు అని చెప్పేసి మేమే వాళ్ళని చూసుకుంటామండి. మా పెళ్ళైన వరకు అయితే ఇప్పటి నుండి 18 సంవత్సరాలు దాదాపుగా నా పెళ్ళే 18 సంవత్సరాలు.
మా అక్కనైతే నేను
ఈ రోజు వరకు కూడా మంచి చెడులు రోగం వచ్చిన నొప్పి వచ్చినా మేమే చూసుకుంటున్నామండి. నిజంగా ఏనాడు చేసుకున్న పుణ్యం మా వదిన అయితే చెప్తున్నాగా.
మా అక్కకి ఏ కష్టం వచ్చినా ఫస్ట్ కాల్ నాకే వస్తుంది, గుర్తుపెట్టు.
ఇప్పుడున్న రోజులలోనే ఇవాళ రేపైతే ఇప్పుడున్న సిచ్యువేషన్లోనైతే ఇవాళ రేపున్న సిచ్యువేషన్లో తమ్ముళ్ళు మరదలు ఎవ్వరు పెట్టట్లేదు.
ఇది మా అక్క కూడా చూస్తుంది కదండి వీడియో, మా అక్క కూడా చూస్తుంది, మా అక్క.
సో అమ్మ నాన్న లేకపోయినా కూడా మంచి తమ్ముళ్ళు అయితే ఉన్నారు మా వదినకి, మరదళ్ళు తమ్ముళ్ళు నిజంగా గ్రేట్ అండి. మా వదిన రియల్లీ గ్రేట్.
సో కాబట్టి మీరు మా అన్నయ్య, మా అక్క, నేను ముగ్గురం ఎప్పుడూ కలుసుకోవడానికి ఒకేసారి కలుసుకునే టైం ఉండకపోవచ్చు, కానీ మా ప్రేమలు ఎప్పుడు అట్లనే ఉంటాయి.
మళ్ళీ మా చెల్లి నేను నేను
మా అన్నయ్య గవర్నమెంట్ జాబ్ అండి. మా అన్నయ్యకి రెగ్యులర్గా కలవడం కుదరదు పాపం. వాడు వీడియో కాల్ చేస్తాడు, వాడు టైంకి అసలు ఫుడ్ కూడా తినట్లేదు ఈ మధ్య అయితే, ఫుడ్ కూడా తినట్లేదు, వీడియో కాల్ చేస్తాడు మా అన్నయ్య. అండ్ అలాగే మా అక్క, మా బావ, మా అక్క అయితే వస్తుంది, మా బావకైతే అసలు కుదరదు. సో కాబట్టి మేము అందరం కలుసుకుంటాం. ఇంకోటి ఏంటంటే నాకు రేణునే కాదండి, నేను చాలామంది సిస్టర్స్ ఉన్నారు.
మళ్ళీ మా చెల్లి
నాకు కెమెరా ముందు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. నేనంటే ప్రాణం ఇచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి
ఇంకొకరు కూడా అడుగుతున్నారు, అందరికీ హెల్ప్ చేస్తారు అక్క, మీ సొంత చెల్లి లేవట్లేదు కదా, మీరు వెళ్ళి చూసి రావచ్చు కదా, తీసుకొచ్చుకోవచ్చు కదా అని. నేను ఫోన్ చేసి రమ్మనే చెప్తున్నా, నేను వస్తా తీసుకెళ్ళడానికంటే వద్దాక.
అంటే నాకు తెలిసి పెళ్ళయ్యి బాధ్యతలు ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా అలాంటి కామెంట్స్ కొన్ని కొన్ని చెడ్డ కామెంట్స్ పెట్టరండి. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది. ఆడవాళ్ళకి, ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి ఒక ఫ్యామిలీ అంటూ ఏర్పడ్డ తర్వాత వాళ్ళకి ఒంట్లో బాగాలేనప్పుడు చీటికి మాటికి పుట్టింటికి వెళ్ళరు. ఎందుకంటే ఎవరి దగ్గరికి వెళ్ళరు, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ స్కూల్ ఉంది కదా అన్న ఇదితోనే ఉంటారు.
పిల్లలు ఉన్నారు కాబట్టి మెయిన్ స్కూల్ బంద్ అయింది.
ఇప్పుడు నేనున్నాను, నా సొంతకు బాగాలేకపోతే నేను పుట్టింటికి ఎందుకు పంపిస్తాను, నేను చూసుకుంటాను, అది నా రెస్పాన్సిబిలిటీ. ఏదో ఒంట్లో బాగాలేనప్పుడల్లా పుట్టింట్లో దింపి వచ్చే అలవాటు నాకు తెలిసి ఎవరికి ఉండదు. పోనీ మా ఇంట్లో అలా ఎవరికి ఉండదండి నాకు తెలిసి.
కొంచెం దగ్గర ఉంటే రావచ్చు పోవచ్చు, కానీ ఇప్పుడు దూరం ఉంది.
హెల్త్ కొంచెం దగ్గర ఉందంటే వచ్చింది పోవచ్చు, లేదా వండుకొని తీసుకొని వెళ్ళి ఇవ్వచ్చు, అది వేరే విషయం.
తను వెళ్ళి వైజాగ్లో అంటే ఎంతో వైజాగ్ దగ్గర నక్కపల్లి ఉంటుంది, తుని, అక్కడ విలేజ్లో ఉంటుంది.
తుని నక్కపల్లిలో ఉంటుంది తన పాప.
తను ఇక్కడ నుండి రావాలని ఇబ్బంది, నేను వెళ్ళాలని ఇబ్బంది. నేను వస్తా అన్నా కూడా వద్దు లెక్క, పిల్లలు స్కూల్ పోయింది, దసరా హాలిడేస్కి వచ్చి ఉంటా అన్నది. సో అందుకని కొంతమంది అంటూ ఉంటారు, ఆయన బయట వాళ్ళు అయితే బాగా చూసుకుంటారు, మీ సొంత వాళ్ళని మీరు చూసుకోరా, మీ చెల్లె బాగాలేదు కదా అని అంటారని.
ఏమండి
చూసుకో, వీడియోలో చెప్పి ఏదైనా సహాయం చేయమండి, వీడియో లేకముందు కూడా సహాయం చేస్తాం. వీడియోలో కనపడినంత మాత్రాన ప్రేమలు ఉంటాయి అని అనుకుంటున్నారు. వీడియోలో లేకపోతే ప్రేమలు ఉండవా? పుట్టింటోళ్ళైనా మెట్టినింటి వాళ్ళైనా ఎప్పటికైనా ఎవరి ప్రేమలు వాళ్ళకే ఉంటవి. జస్ట్ ఎవరైనా మన ఇంటికి వస్తే వచ్చినప్పుడు వాళ్ళతో ఉన్నంతసేపు మంచిగా ఉండటం అంతే.
గుర్తుపెట్టుకోండి, రక్త సంబంధం ఉన్న ప్రేమ 10 మంది చెప్తే పోదు, 10 మంది చెప్తే రాదు, అది బై బర్త్ వస్తుంది. నాకు మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ ఎంత ఇష్టమో అలాగే సునీత వాళ్ళకి కూడా, సునీతకి వాళ్ళ అన్నద, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ చెల్లి, వాళ్ళ ఫ్యామిలీ అంటే కూడా అంతే ఇష్టం. అట్ the same time ఇది రక్తబంధం, ఇది పక్కన పెట్టేస్తే నాకు ఫ్రెండ్షిప్లో ఉన్న బంధాలన్నీ కూడా మధు, మా ఫయాజ్ గాడు ఎప్పుడో ఒకసారి కలుస్తాడు, ఫై గాడు
అన్నయ్య కూడా బిజీగా ఉంటాడు కాబట్టి ఎక్కువ రాడు అంతే. రానంత మాత్రాన ఫ్రెండ్స్ లేరా, వాళ్ళని చూసుకోరు, ఇంటికి వచ్చిన వాళ్ళని చూసుకుంటారా అని అది కాదు.
వాడంటే నాకు మా సీను, మీకు తెలుసు మా సీను, మా మధు, మా సీను, మా ఫైగాడు
వీళ్ళు ఇక్కడ దగ్గరలో ఉండబట్టి, అందుబాటులో మాకు ఉండబట్టి వాళ్ళు వస్తున్నారు పోతున్నారు, అంతే తేడా.
అంతే, మా కవితక్క, రేణు, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇది మాకు దేవుడిచ్చిన బంధాలు కొన్ని ఉంటాయి అంటే దగ్గర వేయడానికి.
ఇప్పుడు మా చెల్లి దగ్గరికి నేను వెళ్ళాలని వెళ్ళలేము, ఎందుకు యోధా వాళ్ళకి స్కూల్స్ ఉంటాయి, వెళ్ళి 2 రోజులు ఉండాలంటే అంత దూరం వెళ్ళి మళ్ళీ రెండే రెండు రోజులు ఉండి రావాలా, మళ్ళీ పిల్లలు స్కూల్ మిస్ అయింది అని చెప్పేసి వెళ్ళడం కుదరలేదు. వస్తే కంపల్సరీగా 20 రోజులు నెల రోజులు నా దగ్గర మా చెల్లి.
సో ఇంకో విషయం చెప్తున్నాను, మీరు వెళ్ళి ఆవిడ వెళ్ళి ఎవరో వాళ్ళు వెళ్ళి కావాలని రేణు దాంట్లో కావాలని బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు శ్రీవారి వెంకటేశ్వర శ్రీమతి ఛానల్లో.
పెట్టే వాళ్ళు ఎన్నెన్ని పెట్టుకున్నారు వదిలేయటమేగా.
మీరు ఎన్ని పెట్టినా కానీ మేము ఉండేది ఉండగలం, ఇలానే ఉంటామండి, ఇలానే ఉంటాం. ఇప్పుడు నా ఏజ్ అనుభవంతో ఎంత వచ్చిందో నేను ఎలా ఉండగలను అలా మాత్రం ఉండగలను. ప్లీజ్ తప్పుగా అనుకోవద్దు. కెమెరాల ముందు రానంత మాత్రాన వాళ్ళకి మేము కలవనట్టు కాదు. అందరూ కెమెరా ముందు రావాలనుకోరు, అన్ని చోట్ల కెమెరా తీయాలనుకోము, ఓకేనండి. And thank you so much watching అండి. బాయ్.
అలానే మా తమ్ముడు వాళ్ళ ఛానల్ ఉంటుందండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. VS family vlogs,
yes, అలాగే చెల్లి చేతి వంటలు అలాగే కవితక్క ఛానల్, మన అమ్మతో నేను, శ్రీవారం అంటే శ్రీమతి ఛానల్, అలాగే అమ్మ కొడుకు ఛానల్, శ్రీను కుకింగ్ బ్లాగ్స్ నా తమ్ముడు ఛానల్ కూడా లైక్ చేస్తున్నారు.
చెల్లి చేతి అమ్మతో నేను ఛానల్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరందరూ కూడా చాలా thanks అండి. వాడు కూడా చాలా చాలా మంచోడండి, అంటే మాతో చాలా బాగుంటాడు వాడు. మేము వెళ్ళినప్పుడు కూడా వాడుంటే 10 మందిని నవ్విస్తాడండి.
వేడి నీళ్ళు వస్తుంది.
నిజంగా వాడికి దేవుడిచ్చిన గొప్ప వరం ఏదన్నా ఉంది అంటే మా తమ్ముడికి 10 మందిని నవ్వించే గుణం అనమాట. వాడు ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు అనుకోండి, మనం అన్ని కష్టాలు మర్చిపోయి ఆటోమేటిక్గా నవ్వుతూ ఉంటాం. అదంత మంచోడు అనమాట మా తమ్ముడు శ్రీనివాస్. సో వాడి ఛానల్ కూడా లైక్ చేయండి. అండ్ మా సురేష్ చాలా, మా సునీత వాళ్ళ తమ్ముడు, మా బామ్మర్ది అని కాదు కానండి, అబ్బాయి అంటే ఓవర్ స్మార్ట్ కాదు. ఓవర్ స్మార్ట్ అంటే లైక్ ఎట్లా అంటే అవతల ఇలా చేద్దాం అలా చేద్దాం అన్న ఆలోచన ఉండని వ్యక్తి, ఒక నిదానస్తుడు. సునీత ఎంత నిదానస్తుడు అట్లా అనమాట. వాళ్ళ ఛానల్ చూస్తున్నా, చాలా thanks అండి.
ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు ఫోన్లతో ఆడటం వల్ల తెలివితేటలు ఎక్కువ అండి. మా అప్పుడు ఫోన్లు ఏమి లేవు. మా అమ్మమ్మని చూడటానికి, మా నాయనమ్మని చూడటానికి వచ్చిన వాళ్ళతో అలా అలా ఉండబట్టి ఈ మాత్రం అందరిని చూసుకోవాలనే ఆలోచన మాకు అప్పటి నుండి ఉంది కాబట్టి అందరినీ చూసుకోవాలి, అందరితో మంచిగా ఉండాలనే ఆలోచన మా నాయనమ్మ మా అమ్మమ్మ వల్ల మాకు వచ్చింది.
నువ్వు అసలు కనిపించట్లేదు ఏంది లైటింగ్.
అలానే మా అమ్మ వాళ్ళ తోటికోడల్ని, వాళ్ళ వదినల్ని, మర్దల్ని అందరిని చూసుకోవడం వల్ల మాకు కూడా అలా అలవాటు అయిపోయింది అంతే.
ఎస్, సో అదనమాట. అలాగే మా ఫ్రెండ్ మధుగాడు, మా గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు ఉమా మధు అంటే ఇంకా వాళ్ళు మాకు పంచప్రాణాలతో సమానం అనమాట. ఇంకా వాళ్ళ కష్టం మాది, మా కష్టం వాళ్ళది. సో ఇట్లనే ఇవన్నీ కూడా మాకు దేవుడిచ్చిన బాండింగ్ అనమాట. దీన్ని మేము ఎలా నిలుపుకోవాలో మాకు పర్ఫెక్ట్గా తెలుసు. మా గురించి మీరు బాధపడక్కర్లేదు. ఎవరు ఆ బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళ గురించి చెప్తున్నాను. ఎవరైతే, ఎందుకంటే ఇవాళ రేపు కలిసి ఉండే అదృష్టం అందరికీ ఉండట్లేదండి. ఉన్న వాళ్ళని కూడా ఎందుకండి ఏదో ఒక మాట పెట్టి మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. And thank you so much అండి. జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు వర్షాలు కదా, పిల్లలకి కొంచెం గోరువెచ్చని నీళ్ళు వెచ్చబెట్టి పక్కన పెట్టేయండి.
జలుబులు జలుబులు వస్తూ ఉన్నాయి.
హెల్త్ బాగా ఉండేలా చూసుకోండి. Thank you.